Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి Piaggio ape auto అయితే అమ్మకానికి వచ్చిందండి. ముందుగా ఈ బండి Location విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ NTR జిల్లాలో ఉందండి. మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ ఇస్తే నాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అండి. ఇంకా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్కి తీసుకురావడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి two thousand twenty one model అండి. లేటెస్ట్ బండి రెండు వేల ఇరవై ఒకటి bs6 అండి. Two thousand twenty one ex excellent కండిషన్లో ఉందండి. ఎక్కడ ఏం డ్యామేజ్లు కానీ అట్లా ఏం లేదు. బండి అంతా ఒకసారి నీట్గా చూపిస్తారు చూడండి. ఈ బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి అన్ని డాక్యుమెంట్స్ అన్నీ ఫోర్స్లో ఉన్నాయండి. అట్లాగే మూడో టైర్ల విషయానికి వచ్చేసరికి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నాయని చెప్పారండి ఓనర్ గారు. ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, ఎక్సలెంట్ కండిషన్లో ఉందని చెప్పారండి. ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. స్టార్టింగ్లోనే ఉంటుంది కాంటాక్ట్ నెంబరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి, యూజ్ చేసుకోవాలి అనుకుంటే ఒకసారి ఓపెన్ చేసి ఓనర్ని డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు ఓనర్ గారితో. రేటు ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. డాక్యుమెంట్స్ అన్నీ ఫోర్స్లో ఉన్నాయి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, తీసుకొని వాడుకోవడమే. అదేవిధంగా ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ఎనభై వేలు చెప్తున్నారండి. ఒక లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతాండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏ ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. మన ఛానల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. లాస్ట్లో ఉంటుంది మన కాంటాక్ట్ నెంబరు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. Bell icon ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి అప్డేట్ ఫస్ట్ మీకే వచ్చిందండి. Please subscribe. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చే చేయవద్దు.